మనందరికీ మనలో కొన్ని బలహీనతలు ఉంటాయి కదా. వాటితో రోజూ ఓ యుద్ధంలా ఉంటుంది. మరి ఈ యుద్ధంలో గెలవడానికి ఓ 400 ఏళ్ల క్రితం చెప్పిన మాటలు ఈ రోజుకి ఎలా ఉపయోగపడతాయో ఎప్పుడైనా ఆలోచించారా? అవును, ఈరోజు మనం జాన్ ఓవెన్ అనే ఆయన చెప్పిన పాపాన్ని చంపడం అనే ఒక అద్భుతమైన, ఎప్పటికీ నిలిచిపోయే సలహా గురించి మాట్లాడుకుందాం.
అసలు ఈ టాపిక్ ఎంత సీరియస్సో అర్థం చేసుకోవాలంటే జాన్ ఓవెన్ చెప్పిన ఈ ఒక్క మాట చాలు. పాపాన్ని చంపండి, లేకపోతే అదే మిమ్మల్ని చంపేస్తుంది. చూడండి, ఇదేదో చిన్న చిన్న అలవాట్లు మార్చుకోవడం లాంటిది కాదు. ఇది అక్షరాల ఒక జీవన్మరణ పోరాటం లాంటిదన్నమాట.
సరే, మరి ఈ విశ్లేషణలో మనం ఏం చూడబోతున్నామో చెప్తాను. ముందుగా ఈ లోపలి పోరాటం అసలు ఎందుకు ఆగదు, దాని గురించి చూద్దాం. తర్వాత పాపాన్ని చంపడం అంటే ఏంటి, ఏది కాదు అనే తేడా తెలుసుకుందాం. మరి ఈ ఫైట్కి కావలసిన అసలైన పవర్ ఎక్కడించొస్తుంది? చివరిగా ఈ 400 ఏళ్ల నాటి ఐడియా ఇప్పటికీ మనకి ఎలా వర్తిస్తుందో చూసేద్దాం.
సరే, మొదటి పాయింట్లోకి వెళ్దాం. ఈ నిరంతర అంతర్గత పోరాటం. అసలు మనం ఏదో చిన్న చిన్న చెడు అలవాట్లతో కాదు, మన ప్రాణాల కోసమే పోరాడుతున్నామని ఒక 17వ శతాబ్దపు వేదాంతి అంత గట్టిగా ఎందుకు చెప్పాడో చూద్దాం.
జాన్ ఓవెన్ ఏమంటాడంటే, దేవుణ్ణి నమ్మేవాళ్లలో కూడా పాపమనేది లోతుగా వేళ్లూనుకొని ఉంటుందట. దానికైన పెట్టిన పేరే అంతర్గత పాపం. అంటే ఇది మనం బయటకు చేసే పనుల గురించి కాదు, మన లోపలే దాకుని మనతోనే నివసించే ఒక శత్రువు గురించి. మరి ఫైట్ ఎందుకు కంటిన్యూస్గా జరగాలి? ఎందుకంటే ఓవెన్ చెప్పినట్టు ఈ పాపమనేది మన జీవితాంతం మనలోనే ఉంటుంది. అది ఎప్పుడూ యాక్టివ్గా ఉంటుంది. మనల్ని టెంప్ట్ చేస్తూ మంచి పనులు చెయ్యకుండా ఆపుతూ ఉంటుంది. మనం గనక దాన్ని పట్టించుకోకపోతే అది మన స్పిరిచువల్ గ్రోత్ని పూర్తిగా దెబ్బతీస్తుంది. అందుకే ఇది ఒక్కరోజుతో అయిపోయే పని కాదు, ఇదొక లైఫ్ లాంగ్ డ్యూటీ.
సరే, ఇప్పుడు రెండో పాయింట్కి వద్దాం. పాపాన్ని చంపడమంటే ఏది కాదు అంటే మన బలహీనతలను ఎదుర్కోవడానికి మనం చాలాసార్లు తప్పుడు దారులు ఎంచుకుంటాం. అవేంటో ఇప్పుడు చూద్దాం.
ఓవెన్ ఏం చెప్తున్నాడంటే, మనం తరచుగా కొన్ని తప్పులు చేస్తాం. పాపాన్ని పూర్తిగా తుడిచిపెట్టేయగలం అనుకోవడం ఒక పొరపాటు. లేదా పైకి మంచివాళ్లలా నటిస్తూ దాన్ని లోపల దాచేయడం, అది అసలు పరిష్కారమే కాదు. అలాగే ఒక చెడ్డలవాటు మానేసి ఇంకో చెడ్డలవాటు మొదలుపెట్టడం, లేదా ఏదో పెద్ద తప్పు చేశాక అప్పుడప్పుడు ఒకటి రెండుసార్లు గెలవడం, ఇవేవీ అసలు సమస్యను పరిష్కరించవు.
అంటే ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సిన కీలకమైన విషయం ఒకటుంది. ఈ పద్ధతులన్నీ చెట్టు కొమ్మల్ని కత్తిరించినట్టుంటాయే తప్ప దాని వేరుని పీకేయవు. అందుకే అసలు సమస్య ఎప్పటికీ అలానే ఉండిపోతోంది.
ఓకే, తప్పుడు పద్ధతులు ఏంటో చూసాం. మరి అసలు పాపాన్ని చంపడమంటే ఏంటి? దాని అసలైన అర్థమేంటో ఇప్పుడు కొంచెం లోతుగా చూద్దాం.
జాన్ ఓవెన్ ప్రకారం పాపాన్ని చంపడమంటే మూడు విషయాలు. ఒకటి, దాని బలాన్ని మెల్లమెల్లగా తగ్గించడం. రెండు, దానికి వ్యతిరేకంగా కంటిన్యూస్గా ఫైట్ చేస్తూ ఉండటం. మూడు, దాని ప్రభావాన్ని పూర్తిగా జయించడం. చూడండి, ఇదొక ఒక్క రోజులో అయిపోయే మ్యాజిక్ కాదు, ఇదొక కంటిన్యూస్ ప్రాసెస్.
దీన్నే మనం మూడు స్టెప్స్గా చెప్పుకోవచ్చు. ఫస్ట్ స్టెప్, పాపం యొక్క మూల బలాన్ని తీసేయడం. సెకండ్ స్టెప్, అది మళ్లీ మళ్లీ పైకి లేవాలని చూసిన ప్రతిసారీ యాక్టివ్గా దాంతో పోరాడటం. ఇక థర్డ్ స్టెప్, అలా పోరాడుతూ చిన్న చిన్న విజయాలు సాధిస్తూ కాలక్రమేణా దాని పట్టుని పూర్తిగా సడలించడం.
ఈ ప్రాసెస్ని వివరించడానికి ఓవెన్ ఒక పవర్ఫుల్ ఉదాహరణ వాడాడు. చంపబడుతున్న పాపాన్ని సిలువ వేయబడిన మనిషితో పోల్చాడు. ఎలాగంటే, మొదట్లో ఆ వ్యక్తి గింజుకుంటాడు, గట్టిగా అరుస్తాడు. కాని నెమ్మదిగా ప్రాణం పోతున్న కొద్దీ అతని కదలికలు తగ్గిపోతాయి, అరుపులు కూడా వినిపించనంత బలహీనంగా అయిపోతాయి. సరిగ్గా అలాగే మనం పాపంతో పోరాడుతున్నప్పుడు దాని బలం కూడా రోజురోజుకి తగ్గిపోతుంది.
ఇక నాలుగో పాయింట్, ఇదే చాలా ముఖ్యం, అసలైన శక్తి. మన సొంత ప్రయత్నం, మన సెల్ఫ్ హెల్ప్ మాత్రమే ఎందుకు సరిపోదో ఇప్పుడు చూద్దాం.
ఓవెన్ చాలా క్లియర్గా ఒక మాట చెప్పాడు. ఈ అసలైన మార్పనేది దేవుణ్ణి నమ్మేవాళ్లకే సాధ్యం. ఎందుకంటే ఆయన చెప్పినట్టు మంచి పండు రావాలంటే ముందు చెట్టు మంచిదవ్వాలి. అంటే మనసులో లోపల మార్పు రాకుండా పైకి ప్రవర్తనను మార్చుకోవడమనేది అసాధ్యం.
చూడండి, ఇక్కడ మన ముందు రెండు దారులున్నాయి. ఒకటి, మన సొంత బలం మీద ఆధారపడటం. ఇది మనల్ని భయంలోకి, గిల్ట్లోకి నెడుతుంది, చివరికి ఫెయిల్యూర్ తప్పదు. రెండోది, దైవిక శక్తి మీద ఆధారపడటం. ఇది విశ్వాసం, ప్రేమతో ముందుకెళ్తుంది. దీనివల్ల వచ్చే మార్పు నిజమైనది, శాశ్వతమైనది.
అసలు ఓవెన్ చెప్పిన ఈ ఐడియా అంతటికీ ఆధారం బైబల్లోని ఒక వాక్యం. రోమా 8:13లో ఏముందంటే, శరీరానుసారంగా జీవిస్తే మరణిస్తారు, కాని ఆత్మ ద్వారా శారీరక క్రియలను చంపేస్తే జీవిస్తారు. ఈ ఒక్క వాక్యం మీదే ఓవెన్ తన మొత్తం ఆలోచనను నిర్మించాడు.
మరి ఈ దైవిక శక్తి పాపాన్ని ఎలా ఓడిస్తుంది? ఓవెన్ మూడు మార్గాలు చెప్పాడు. ఒకటి, గర్వానికి బదులు వినయం లాంటి మంచి లక్షణాలని మనలో నింపడం ద్వారా. రెండు, పాపం యొక్క వేర్ల మీద డైరెక్ట్గా పనిచేసి దాన్ని బలహీనపరచడం ద్వారా. ఇక మూడోది, చాలా ముఖ్యమైనది, క్రీస్తు చేసిన త్యాగాన్ని విశ్వాసంతో మన హృదయంలోకి తీసుకురావడం ద్వారా.
ఇక మనం చివరి భాగానికి వచ్చేశాం, 400 ఏళ్లనాటి పరిష్కారం. ఈ పాతకాలం నాటి జ్ఞానం ఈ 21వ శతాబ్దంలో మనకెందుకంత ముఖ్యమో ఇప్పుడు చూద్దాం.
ఇదంతా విన్నాక మనం గుర్తుపెట్టుకోవాల్సిన మెయిన్ పాయింట్ ఏంటంటే, నిజమైన మార్పు అంటే ఇంకా ఇంకా కష్టపడటం కాదు, అది వేరే సోర్స్ నుంచి పవర్ తీసుకోవటం. మన సొంత ప్రయత్నానికి, విశ్వాసానికి ఉన్న తేడా ఇదే.
ఈ రోజుల్లో అంతా లైఫ్ హ్యాక్స్, క్విక్ ఫిక్సెస్ అంటున్నాం కదా, మరి మన లోపల జరిగే ఈ అతి పెద్ద యుద్ధాలకు చాలా పాతకాలం నాటి జ్ఞానమే అసలైన పరిష్కారమైతే? ఈ ప్రశ్న గురించి ఒక్కసారి ఆలోచించండి.